ప్రియతమ ఆధ్యాత్మిక భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కృష్ణం వందే జగద్గురుం వాసుదేవాయ మంగళం సర్వశాస్త్రమయీ గీత వ్యాసో నారాయణో హరిః యత్ర యోగీశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానితిర్నితిర్మమ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ గోపాలకృష్ణ. ఓం గం గణాధిపతయే నమః. కృష్ణం వందే జగద్గురుం. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. జయ గురుదత్త. ఈరోజు మరి నవవిధ భక్తి మార్గాలలో Keerthanam అనేటువంటి భక్తి విధానాన్ని గురించి మనం చర్చించుకుందాం. కొంత సంక్షిప్త సమాచారాన్ని ఇవ్వదలిచాను నేను. ఇక్కడ Keerthanam అంటే కీర్తించడం, అంటే పొగడడం లేదా వారిని గురించి చెప్పడం. అయితే ముఖ్యంగా చెప్పడము అనంటే వాక్కు రూపంలో చెప్పడం కూడా కీర్తించడమే అవుతుంది. అయినప్పటికీ ఓ నిర్దిష్టమైనటువంటి సంగీత మార్గంలో అంటే Keerthanam చేయడం, గానం చేయడం, గేయ రూపంలో భగవంతుని గురించి మనం గాత్రం చేయడం అనేటువంటిది ఒక చక్కని మార్గమైనప్పుడు ఆ భగవంతుని యొక్క లీలలు, భగవంతుని యొక్క ఔన్నత్యం, అవతార విశేషాలు, ఆ భగవంతుని యొక్క శక్తి సామర్థ్యాలను, భగవంతుని యొక్క కృప, దయ, జాలి, కరుణ, ఇటువంటి యొక్క అనేకమైనటువంటి అంశాలను గురించి చక్కగా గానం చేసేటువంటి ప్రక్రియే ఈ యొక్క Keerthanam. మరి భగవంతుని గురించి గానం చేస్తున్నప్పుడు ఆ భగవంతుని యొక్క లీలల గురించి, శక్తి సామర్థ్యాలను గురించి, అవతార విశేషాలను గురించి మనం గానం చేస్తున్నప్పుడు మన యొక్క మనసు ఆ యొక్క పాడుతున్నటువంటి అంశం మీద లగ్నం చేసి ఏ భగవంతుని గురించి అయితే మనం కీర్తిస్తున్నామో, ఎవరైతే తమకు నచ్చినటువంటి, తమకు ఇష్టమైనటువంటి భగవత్ స్వరూపాన్ని గురించి వాళ్ళు Keerthanam చేస్తున్నారో వారు వారి యొక్క మనోనేత్రంతో అంటే మనోఫలకంపై ఆ భగవంతుని యొక్క రూపాన్ని ఆపాదించుకొని మనస్సు ఆ రూపంపై పెట్టి చక్కగా కీర్తించడం అనేటువంటిది ఈ కీర్తన భక్తి. అందుకే భగవంతుని గురించి కీర్తిస్తున్నప్పుడు మనము మన మనోనేత్రాన్ని గురించి ఆ మనోనేత్రం మీద ఆ ఫలకం మన మనస్సు మీద భగవంతుని యొక్క రూపాన్ని చిత్రించుకొని గాత్రం చేస్తున్నప్పుడు చాలామందికి నా గానం చేయరాదు, నా స్వరం బాగలేదు, నేను పాడలేనేమో అని అనుకోవడం కాకుండా, ఎందుకంటే స్వరంతో మనకి ఎటువంటి పని లేదు. భక్తి ప్రధాన అంశంగా మనము ఆ భగవంతుని మనకు తోచిన రీతిలో కీర్తించడం, హే కృష్ణ, హే పరంధామ, హే ముకుంద, హే గోపీలోల, హే గిరివర, ఇట్లా మనము ఆ భగవంతుని యొక్క నామాలను చక్కగా ఉచ్చరిస్తూ ఓ పద్ధతిలో అనుకుంటూ పోవడమే కీర్తనమవుతుంది. నమకం, చమకం, లింగాష్టకం ఇవన్నీ కూడా ఇందులోకే వస్తాయి. ఇటువంటి మార్గంలో తరించినటువంటి వారు మనకు భక్త తుకారాం గారు, అన్నమయ్య గారు, రామదాసు గారు, మీరాబాయి, వీళ్ళందరూ కూడా అద్భుతంగా వారి యొక్క మనస్సును పూర్తి స్థాయిలో భగవంతునికి అంకితమునరించి ఆ మనసులో వేరొక ఆలోచన లేకుండా తదేకమైనటువంటి భగవద్ధ్యానంలో ఆ భగవంతుణ్ణి దర్శిస్తూ చక్కగా ఆ భగవంతుణ్ణి కీర్తించడమే ఈ కీర్తనా మార్గం. నవవిధ భక్తుల్లో కీర్తన అనేటువంటిది ఇది ముఖ్యంగా యజ్ఞము, యాగము, తపస్సు, ఈ పూజలు, అభిషేకాలు వీటన్నిటికంటే కూడా సులువైనటువంటి మార్గమే ఈ యొక్క కీర్తన పద్ధతి. భజన చేయడం, ఎక్కడ భజన జరుగుతుందో, అందుకే నారదునితో ఆ శ్రీ మహావిష్ణువు అంటారు, నారదా నేను ఎక్కడో లేను, ఎక్కడ నా నామ సంకీర్తన జరుగుతుందో నేను అక్కడ ఉంటానయ్యా అని చెప్పి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే చెప్పినట్టుగా మనకు పురాణాల్లో, మన భాగవతంలో ఈ అద్భుతమైనటువంటి అంశం పొందుపరిచి ఉన్నది. అందుకోసమే ఎవరైనా కూడా ఆ భగవంతుణ్ణి కీర్తిస్తున్నప్పుడు, ఆ నామజపం చేస్తున్నప్పుడు ఇతరమైనటువంటి అంశాల మీద దృష్టి పెట్టకుండా ఆ భగవంతుని మీదనే తదేకమైనటువంటి ధ్యానాన్ని నిలిపి కీర్తిస్తే ఆ భగవంతుని యొక్క కృప, కరుణ, కటాక్షాలు సర్వదా లభిస్తాయి అని చెప్పి అందరికి కూడా ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడనేటువంటిది అక్షర సత్యం. అందుకే ఆ భగవంతుణ్ణి ఎప్పుడు కీర్తించాలి. గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియ మనంగ మదాపహారం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం. దీనికి ఒక కొలత అనేది లేదు. ఒక్క శ్లోకమైనా కంఠస్థం చేసుకొని అప్పుడప్పుడు చక్కగా పాడుకుంటే అంతకంటే కూడా చక్కని దైవ మార్గము, భక్తి మార్గము లేదనేటువంటిది అది ఒక అక్షర సత్యం. ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.